Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
Vizianagaram municipal contractors welfare association ఆధ్వర్యంలో ఈ రోజు జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. పనులు చేయించిన తర్వాత బిల్లులు చెల్లించకపోవడంతో కాంట్రాక్టర్లు చాలా ఇబ్బంది పడుతున్నారని, బిల్లులు వెంటనే చెల్లించాలని అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు.
ఈరోజు ఈ ధర్నాకు ముఖ్య కారణము ముఖ్య కారణం ఏంటంటే, గత రెండేండ్లుగా కూడా ఇక్కడ ఈ కాంట్రాక్టర్లు దాదాపు పదహారు కోట్ల రూపాయలు చెల్లింపులకు నోచుకోలేదు. వాటి గురించి కమిషనర్ గారు తన నిస్సహాయతను వ్యక్తం చేయడం వలన ఈరోజు వీరందరూ అంటే vizianagaram మున్సిపల్ కాంట్రాక్టర్లందరూ ఇక్కడ ఒక ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. వీటన్నిటి గురించి ముఖ్యంగా మీకు ఇక్కడ ఈరోజు మీరందరూ సహకారం కూడా మరవలేనిది. ఎందుకంటే మీరందరూ మీడియా అందరూ ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ ద్వారా ఈ మా కాంట్రాక్టర్ల సమస్యలు, ఇది vizianagaram కాదు, మొత్తం అనంతపురం నుంచి ఆమదాల వలస వరకు ఉన్న కాంట్రాక్టర్లు అందరూ ఫేస్ చేస్తున్న సమస్యలు ఇవి, మున్సిపల్ కాంట్రాక్టర్లు ఎస్పెషల్లీ. సో మున్సిపాలిటీస్లో మీ వెల్ఫేర్ స్కీమ్స్కి మేము ఎప్పుడు అడ్డం కాదండి. మీ వెల్ఫేర్ స్కీమ్స్ చేసుకోవచ్చు మీరు, but not at the cost of contractors అండి. కాంట్రాక్టర్ల దగ్గర డబ్బును, కాంట్రాక్టర్ డబ్బును మీరు మాకు ఇవ్వకుండా మీరు వెల్ఫేర్ స్కీమ్స్కి వాడుకుంటే ఉత్తరోత్తర మీకు కాంట్రాక్టర్ల నుంచి పెద్ద ఆందోళన ఎదురవుతుందని ప్రత్యక్షంగా పరోక్షంగా అందరి కమిషనర్లకు, స్టేట్లో ఉన్న అందరు మున్సిపల్ కమిషనర్లకు కూడా తెలియజేయాలనే నేను ఈరోజు ఈ కార్యక్రమానికి అటెండ్ కావడం జరిగిందండి. ఇది మీకు ఇబ్బంది ఉన్నప్పుడు ఫస్ట్ ఈ ఎం వన్ ఎక్స్చేంజ్ అనే కార్యక్రమము గౌరవనీయులైన మన ఆర్థిక శాఖ మంత్రి గారికి కూడా మనం తెలియజేయడం జరిగింది. ఇంత ముందుకు మేము మా ప్లాట్ఫామ్ ద్వారా, సబ్కా ప్లాట్ఫామ్ ద్వారా వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు మన ఆర్థిక మంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు వాటన్నిటిని సహృదయంతో స్వీకరించి, అయ్యా మీరు మేము ఇవ్వలేకపోతున్నాము, మీరు ఒక ఆరు నెలల పాటు మీరు మీకు రావాల్సిన పేమెంట్లోంచి మీరు ఇంట్రెస్ట్ ఇస్తే మేము మీకు ఇచ్చేదానికి మేము రెడీగా ఉన్నాము అండి. పేమెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ద్వారా ఇచ్చేదానికి అవుతుంది, ప్రభుత్వం అయితే ఇవ్వలేదు కానీ కార్పొరేషన్ ద్వారా మేము ఇచ్చేదానికి అవకాశం ఉందని నేను చెప్పడం జరిగింది ఆ రోజు మా అసోసియేషన్కు. అదే ప్రకారం ఆయన ఆ మాట ప్రకారము మన ఆర్థిక మంత్రి గారు ఆ పర్టికులర్ జీవోను, అంటే స్వయం ప్రతిపత్తి ఉన్న ఇట్లాంటి అన్ని మున్సిపల్ కార్యాలయాలకు ఒక సపరేట్ జీవో ఇష్యూ చేయడం జరిగింది గవర్నమెంట్ నుంచి. ఏమంటే మీ ఆదాయంను బేస్ చేసుకొని మీరు ఒక ఆరు నెలల లోపల మీరు పేమెంట్ చేయగలము అంటే కాంట్రాక్టర్లకు, సదరు కాంట్రాక్టర్లకు అందరికీ త్రూ ఎం వన్ ఎక్స్చేంజ్ ద్వారా ఈ ట్రేడ్స్ ప్లాట్ఫామ్ అంటారండి. అంటే trade receivable e discounting system అంటారు వీటిని. ఈ trade receivable e discounting system ద్వారా మీరు పేమెంట్ చేసేయచ్చు కాంట్రాక్టర్లకు. కాంట్రాక్టర్లు కూడా ఆరు నెలల ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది ఇస్తామని చెప్పి ముందరకు వచ్చిన వాళ్ళకి అందరికీ పేమెంట్ చేయండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సదరు మున్సిపల్ కమిషనర్ గారికి మేము నివేదించుకునేది ఏంటంటే కాంట్రాక్టర్ల తరఫున, అయ్యా మీరు పేమెంట్ ఇవ్వలేగలరు, మీ దగ్గర పేమెంట్ లేకపోతే మీరు కనీసం మేము తెచ్చిన ఈ ప్లాట్ఫారం ద్వారా, ఏదైతే ఈ ట్రేడ్స్ ప్లాట్ఫామ్ ఉందో ఈ ప్లాట్ఫామ్ ద్వారా మా కాంట్రాక్టర్ల పేమెంట్ చెల్లించి మా కాంట్రాక్టర్లు అందరినీ కూడా మీ vizianagaram మున్సిపాలిటీలో ఈ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని మాకు మాకు అవకాశం ఇవ్వండి, మేము కూడా మీతో పాటు కలిసి నడుస్తామని కూడా మీకు విన్నవించుకుంటూ మా కాంట్రాక్టర్లకు రావాల్సిన బకాయిలు ఇమీడియట్గా ఈ మేము చెప్పిన ప్లాట్ఫామ్ ద్వారా వాళ్ళకు వెంటనే చెల్లించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
అయ్యా, మేము గత చాలా సంవత్సరాలుగా సుమారు రెండు సంవత్సరాలు చిల్లరగా మేము చేసిన సుమారు పదహారు కోట్ల విలువైన పనులకు ఎటువంటి పెళ్లి చెల్లింపులు జరగకుండా చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో గత మార్చి నెలలో కమిషనర్ గారు సుమారు నలభై కోట్ల చిల్లర మున్సిపాలిటీ నుంచి ప్రజల నుంచి పన్నులు వసూలు చేసి సదరు అమౌంట్ మన దగ్గర ఉన్నది. కాబట్టి కాంట్రాక్టర్లందరూ కూడా పట్టణ అభివృద్ధికి సహకరించి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చరు అభివృద్ధి పనుల్లోనే పాలు పంచుకొని పనులు చేయండి, మీకు వెంటనే పేమెంట్లు కూడా జరుగుతాయని చెప్పడం జరిగింది. ధర్మిల అందరం కూడా పాత బిల్లుని పక్కన పెట్టి ఈ పనులు కొత్త బిల్లులు కూడా కొత్త పనులు కూడా మేము మన పట్టణం అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతో లక్ష్యంతో ముందుకు సాగడం జరిగింది. కొద్ది రోజులు గడిచేసరికి కమిషనర్ వెంటనే చెల్లించాలి.
జీజీఎంపీ బిల్లులు గత ప్రభుత్వంలో చేసిన పనుల బిల్లులు
వెంటనే చెల్లించాలి.
ఆడిట్ విభాగాన్ని వెంటనే ఆడిట్ విభాగాన్ని వెంటనే కాంట్రాక్టర్ డిమాండ్లు పరిష్కరించాలి, పరిష్కరించాలి. కాంట్రాక్టర్ సమస్యలు వెంటనే పరిష్కరించాలి, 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 పరిష్కరించాలి. పరి ఆడిట్ విభాగాన్ని వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఈ పోర్టల్లో జరుగుతున్న జాప్యాన్ని
జిందాబాద్, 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 జిందాబాద్. కాంట్రాక్టర్లకి కమిషనర్ వారు సహకరించాలి. కాంట్రాక్టర్లకి కమిషనర్ వారు సహకరించాలి. పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి. పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి. పెండింగ్ బిల్లులు చెల్లించాలి. కాంట్రాక్టర్ల ఐక్యత వర్ధిల్లాలి. కాంట్రాక్టర్ల ఐక్యత.
కమిషనర్ వారు
స్పందించాలి, స్పందించాలి.
కాంట్రాక్టర్ సమస్యలను వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.